Two three start.
తేనె కన్న మధురం రా తెలుగు, ఆ తెలుగుదనం మా కంటి వెలుగు. తేనె కన్న మధురం రా తెలుగు, ఆ తెలుగుదనం మా కంటి వెలుగు. తెలుగు గడ్డ పోతగడ్డ ఎంత పచ్చన, తెలుగు గడ్డ పోతగడ్డ ఎంత పచ్చన, మన తెలుగు గుండెల్లో స్నేహం ఎంత వెచ్చన, మా తెలుగు గుండెల్లో స్నేహం ఎంత వెచ్చన. తేనె మధురం రా తెలుగు, ఆ తెలుగుదనం మా కంటి వెలుగు. తేనె కన్న మధురం రా తెలుగు, ఆ తెలుగుదనం మా కంటి వెలుగు. మన పొలాల శాంతి పులుగు ఎంత తెల్లనా, మన పొలాల శాంతి పులుగు ఎంత తెల్లనా, మన తరతరాల కథలు పాడు గుండె జల్లునా, మన తరతరాల కథలు పాడు గుండె జల్లునా. తేనె కన్న మధురం రా తెలుగు, ఆ తెలుగుదనం మా కంటి వెలుగు. తేనె కన్న మధురం రా తెలుగు, ఆ తెలుగుదనం మా కంటి వెలుగు. పాటుపడిన వాళ్ళకే లోటు లేదని, పాటుపడిన వాళ్ళకే లోటు లేదని, చాటి చెప్పు తల్లి కదా తెలుగు తల్లి, చాటి చెప్పు తల్లి కదా తెలుగు తల్లి. తేనె కన్న మధురం రా తెలుగు, ఆ తెలుగుదనం మా కంటి వెలుగు. తేనె కన్న మధురం రా తెలుగు, ఆ తెలుగుదనం మా కంటి వెలుగు. లలిత కథలు సంగీతం సాహిత్యం, లలిత కథలు సంగీతం సాహిత్యం, తెలుగు తల్లి జీవితాన తిరుముత్యాలు, తెలుగు తల్లి జీవితాన తిరుముత్యాలు. తేనె కన్న మధురం రా తెలుగు, ఆ తెలుగుదనం మా కంటి వెలుగు. తేనె కన్న మధురం రా తెలుగు, ఆ తెలుగుదనం మా కంటి వెలుగు. గత చరిత్ర గత చరిత్ర ఎంత ఖ్యాతి, గత చరిత్ర గత చరిత్ర ఎంత ఖ్యాతి, గర్వించిన జాతి తెలుగు జాతి, గర్వించిన జాతి తెలుగు జాతి. తేనె కన్న మధురం రా తెలుగు, ఆ తెలుగుదనం మా కంటి వెలుగు. తేనె కన్న మధురం రా తెలుగు, ఆ తెలుగుదనం మా కంటి వెలుగు. ఆయన కథం కన్న భవిష్యత్తు ఆశాజనకం, ఆయన కథం కన్న భవిష్యత్తు ఆశాజనకం. ఆ భావి కొరకు ధరించాలి దీక్షా తిలకం, ఆ భావి కొరకు ధరించాలి దీక్షా తిలకం. తేనె కన్న మధురం రా తెలుగు, ఆ తెలుగుదనం మా కంటి వెలుగు. తేనె కన్న మధురం రా తెలుగు, ఆ తెలుగుదనం మా కంటి వెలుగు.
Very good.